హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఈ వీడియోలో మా మామ ఈ స్కూటీ అనేది చాలా రోజుల తర్వాత అయితే ఆన్లైన్లో బుక్ చేశారు. టూ త్రీ డేస్ ముందరే ఇది బండి అయితే షోరూమ్కి అయితే వచ్చిందనమాట. ఈరోజు అయితే మా హస్బెండ్ మా మరిది గారు వెళ్ళి అయితే షోరూమ్ నుండి అయితే ఈ బండి అయితే తెచ్చారు. ఇప్పుడైతే షోరూంలో అయితే ఉన్నారు. వాళ్ళైతే కీతో పాటు ఇన్స్ట్రక్షన్స్ ఎలా వాడాలి ఏమనేది విధంగా పూర్తిగా చెప్తున్నారు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. రండి చూసేద్దాం. వాళ్ళు కీ పెట్టిన తర్వాత స్కూటీలో ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ఎలా టైమింగ్ సెట్ చేస్తారని పూర్తిగా మనకి వీడియోలో చెప్తున్నారు. మనం చూసేద్దాం, వచ్చేయండి చూసేద్దాం. మదనపల్లిలోని హీరో షోరూమ్ నుండి అయితే ఈ బండిని అయితే తెచ్చారు. స్కూటీ వచ్చిన వాళ్ళైతే ఫ్యామిలీలో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడైతే స్కూటీ గురించి ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనేది చూసేద్దాం, వచ్చేయండి.
I three switch pump light.
హ్మ్.
వెనక బ్రేక్ కానీ ముందర బ్రేక్ ఏదో ఒకటి పట్టుకొని స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
Left right indicator, horn.
హ్మ్.
ఇది ఆన్లో ఏం పని చేస్తుంది, హాఫ్లో ఏం పని చేస్తుంది. మీరు ఆన్లో పెట్టుకోండి, హాఫ్లో పెట్టుకోండి. ఒక మూడు కిలోమీటర్ పోయిన తర్వాత మన బండిలో I three switch on అయిపోతుంది.
ఆ!
ఇప్పుడు వీటికి వచ్చిన ట్రాఫిక్ జామ్ అయింది, ఎవరితో ఫోన్లో మాట్లాడు, బండి నిలబెట్టాము, బీగాలు ఉండాలి, మీరేం ఆఫ్ చేయనక్కర్లా, అట్లే ఉంటే రెండు నిమిషాల్లో హాఫ్ అయిపోతుంది.
హ్మ్. అదంతకదే ఆఫ్ అయిపోతుంది.
మీరు ఎప్పుడు పోవాలనుకుంటారో అప్పుడు సెల్ఫ్ అయినక్కర్లా, వెనకాల బ్రేక్ కానీ ముందర బ్రేక్ పట్టుకొని అట్లంటే బండి స్టార్ట్ అయిపోతుంది. ఓకేనా?
ఓకే.
హాఫ్లో ఉండింది అనుకో, బండి స్టార్టింగ్ ఉంది అనుకో, బీగాలు హాఫ్ చేస్తేనే హాఫ్ అవుతుంది.
ఆ! ఓకే.
ఓకేనా? Switch open.
ఎట్లనా అది?
ఓకే. అంటే అదానికన్నా లోపలికా?
ఆహా, లోపల కదలకుండా పైన తిప్పితే ఓకే.
పైన.
పేపర్ పెట్టేయండి. Tool kit, first aid kit. ఇది ఫుల్ ట్యాంక్ వచ్చి ఐదు లీటర్లునా, ఒక ఒకటిన్నర ఒకటిన్నర లీటర్, ఒకటిన్నర లీటర్ ఎప్పుడు ట్యాంక్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఐదు లీటర్ పట్టించాను, నాలుగు ముక్కలు లీటర్ పట్టించాను. ఫుల్ ట్యాంక్ చేయకూడదు.
ఓకే.
ఇంజన్ వారంటీ వచ్చి ఐదేళ్ళు ఉంటుంది. మా దగ్గరే సర్వీసింగ్ చేయించుకుంటే వారంటీ ఇస్తాం, బయట ఎక్కడైనా చేయించుకొచ్చి వారంటీ ఇవ్వమంటే ఇవ్వము. సెల్ ఛార్జింగ్ ఇక్కడ సెల్ ఛార్జింగ్ రన్నింగ్ కానీ ఎట్లంటే ఓపెన్ అయిపోతుంది. చేయండి చేయండి ఒకసారి, ఇది స్విచ్ చేయండి. టైం ఎంత అయింది? టైం ఎంత అయింది?
టైం ఐదు ఏడు.
ఐదు ఏడా?
ఏడు. హ్మ్.
ఐదు ఎనిమిది పెట్టేసేయన్న.
పెట్టే.
తొమ్మిది పెడుతున్నా.
ఉందిలే, ఎనిమిది ఉందిలే.
ఇచ్చున్నా. ఇది కిలోమీటరు, ఇది ట్రిప్పింగ్ మీటర్ అంటారన్నా.
ఓకే.
ఇది పద్దనే ఇట్లా ప్రెస్ చేసినామంటే జీరో అయిపోతుంది. ఇది ఏవి అంటే ఇప్పుడు నలభై ఐదు యాభై స్పీడ్ పోతున్నారు అనుకోండి, యావరేజ్ మైలేజ్ చూపిస్తుంది. ఇది వచ్చి రేంజ్.
రేంజ్.
ఇప్పుడు పెట్రోల్ పట్టించిందంటే మీకు చూపిస్తుంది ఈ పెట్రోల్తో మనం ఎన్ని కిలోమీటర్లు పోవాలా అని.
ఓకే.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
ఏం లేదు.
ఓకేనా? ముందరకు వచ్చేయండి.
ఇప్పుడు స్కూటీ అయితే కొత్తదైతే షోరూమ్ నుంచి తెచ్చారు కదా. మనము ఏ బండి అయినా సరే కొత్తగా తెచ్చిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకొని వస్తాం. అలాగే అలాగే మా ఆయన అండ్ మా మరిది గారు కూడా ఇద్దరు సరి కనుమలో ఉన్న గంగమ్మ దేవస్థానానికి వెళ్ళి అయితే బండికి అయితే పూజ అయితే చేపిస్తున్నారు. ఇప్పుడు హారం వేసేసి పసుపు కుంకుమ పెట్టి నిమ్మకాయ దిష్టికి అయితే కడుతూ ఉన్నారు. ఇప్పుడు చూసారా, పూజ అనేది జరుగుతుంది. గంగమ్మ తల్లి ఆశీర్వాదం అయితే ఈ స్కూటీకి అయితే దక్కింది. తర్వాత ఇప్పుడైతే పూజారి వచ్చేసి హారతి ఇచ్చి పూజ అనేది ఎలా చేస్తారని వీడియోలో చూసేద్దాం.
Seven two nine three nine two.
ఇక్కడ చూసారు కదా, స్కూటీకి అయితే పూజ జరిగిన తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి హారతి తీసుకొని ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం బండి అయితే. ఈ టెంపుల్లో మేము మాత్రమే కాదు, చాలామంది అయితే న్యూ వెహికల్స్ అనేది పర్చేజ్ చేశారంట. ఇక్కడైతే చాలా ఊళ్ళో అయితే చాలా బండ్లకైతే పూజ అనేది జరిగింది. చాలా వెహికల్స్ అయితే వెళ్ళిపోయినాయి. లాస్ట్లో మేమైతే పూజ చేయించుకున్నాము. ఇది ఇవాళ video. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. స్కూటీ ఎలా ఉందో కమెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.